Hi viewers, నా పేరు doctor Kranthi Kumar Reddy, consultant andrologist, Jai Andrology and Men's Health. ఈ వీడియోలో నేను మగవాళ్ళు sperm కౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉండి పిల్లలు లేక బాధపడతా అంటే sperm కౌంట్లో ఏదన్నా ప్రాబ్లం ఉండి, లేకపోతే స్పర్మ్లో అంటే వీర్యకణాలలో కదలికల్లో ఏదైనా ప్రాబ్లం ఉండి పిల్లలు లేక బాధపడుతున్న మగవాళ్ళు ఒక క్వాలిఫైడ్ ఆండ్రాలజిస్ట్ని కాకుండా లేడీ డాక్టర్ దగ్గర లేకపోతే వాళ్ళ వైఫ్ ట్రీట్మెంట్ చేయించుకునే డాక్టర్ దగ్గర ఐవీఎఫ్ సెంటర్లో ట్రీట్మెంట్ చేయించుకోవటం వల్ల ఏ విధంగా నష్టపోతున్నారు అనేది నేను నా ప్రాక్టీస్లో చూసిన ఒక ఎగ్జాంపుల్ని నేను మీకు షేర్ చేసుకుంటాను. నేను చూసిన ఒక పేషెంటు, అతనికి ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఒక ఫైవ్ ఇయర్స్ అయింది. ఫైవ్ ఇయర్స్ అయిన తర్వాత అతను వాళ్ళ వైఫ్ ట్రీట్మెంట్ చేయించిన లేడీ డాక్టర్ దగ్గర లేకపోతే లోకల్గా ఉన్న డాక్టర్స్ దగ్గర sperm count తక్కువగా ఉంది, పిల్లలు లేరు అని చెప్పిన ట్రీట్మెంట్ చేయించుకున్నాడు. యాక్చువల్గా అతను ఫస్ట్ వాళ్ళ వైఫ్ ట్రీట్మెంట్ చేయించిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయితే వాళ్ళు అతనికి సెమెన్ టెస్ట్ చేసి సెమెన్ టెస్ట్లో ట్వెల్వ్ మిలియన్ కౌంట్ ఉంది, ప్లస్ మీకు హార్మోన్ టెస్టుల్లో టెస్టోస్టెరాన్ హార్మోన్ తక్కువ ఉంది అని చెప్పేసి అని అతనికి ఆ డాక్టర్ మరి ఎంత నాలెడ్జ్ ఉందో నాకైతే తెలియదులే కానీ టెస్టోస్టెరాన్ హార్మోన్ తక్కువ ఉంది అని డైరెక్ట్గా టెస్టోస్టెరాన్ ఇంజెక్షన్స్ ఇవ్వటము, టెస్టోస్టెరాన్ ట్యాబ్లెట్స్ ఇవ్వటము మొదలు పెట్టారంట. అతనికి టెస్టోస్టెరాన్ ఇంజెక్షన్స్ అతను ఆల్మోస్ట్ ఒక twenty to twenty five testosterone injections monthly ఒక ఇంజెక్షన్ పాటు దగ్గర దగ్గర ఒక రెండు సంవత్సరాల పాటు టెస్టోస్టెరాన్ ఇంజెక్షన్స్ తీసుకున్నాడు. ఎప్పుడైనా సరే మగవాళ్ళకి sperm కౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉండి దానివల్ల డైరెక్ట్గా టెస్టోస్టెరాన్ ఇంజెక్షన్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ తీసుకుంటే స్లోగా టెన్ మిలియన్ ట్వెల్వ్ మిలియన్ ఉన్న sperm count జీరో అయిపోయింది. కనీసం అతనికి ట్రీట్మెంట్ చేస్తున్న ఆ లేడీ డాక్టర్కి ఆ మాత్రం బేసిక్ నాలెడ్జ్, కామన్ సెన్స్ కూడా లేకుండా అతనికి నియర్లీ టూ ఇయర్స్ పాటు టెస్టోస్టెరాన్ ఇంజెక్షన్స్ డైరెక్ట్గా అతనికి two fifty mg testosterone injections monthly ఒక ఇంజెక్షన్ ఇచ్చి నీకు టెస్టోస్టెరాన్ హార్మోన్ తక్కువ ఉండటం వల్లే sperm count తక్కువ ఉంది అని చెప్పేసి అని డైరెక్ట్గా టెస్టోస్టెరాన్ ఇంజెక్షన్స్ ఇచ్చేసింది. తీరా చూస్తే అతనికి sperm count ఆ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ చేయించుకోవటానికి ముందు అతనికి sperm count యాక్చువల్గా టెన్ ట్వెల్వ్ మిలియన్ ఉంది, తక్కువ ఉంది, జీరో కాదు. ఎప్పుడైతే టెస్టోస్టెరాన్ ఇంజెక్షన్స్ ఇవ్వటం స్టార్ట్ చేశారో within six to seven months అతని sperm count జీరో అయిపోయింది. sperm count జీరో అయిపోయినా కూడా ఇంకా రిపీటెడ్గా రిపీటెడ్గా టెస్టోస్టెరాన్ ఇంజెక్షన్స్ తీసుకోవటం వల్ల అతనికి యాక్చువల్గా ఈ సైజు ఉండాల్సిన టెస్టిస్ స్లోగా ష్రింక్ అయిపోయి ఈ సైజ్ టెస్టిస్ అయిపోయినాయి. అట్లా ఒక టూ ఇయర్స్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత అతను నా దగ్గరికి వచ్చి కన్సల్ట్ అయితే నేను అతనికి చెక్ చేస్తే అప్పుడు ఈ సైజు ఉన్న అంత అంతకుముందు అతనే చెప్పాడు టెస్టిస్ సైజ్ ఇంతకుముందు బాగానే ఉండేదండి, ఇప్పుడు చాలా చిన్నగా అయిపోయినాయి అని చెప్పి చెప్పాడు. నేను చెక్ చేసి టెస్టిస్ సైజ్ చాలా చిన్నగా ఉంది అని అడిగితే, అండ్ అతనికి నేను బ్లడ్ టెస్ట్లు చేస్తే టెస్టోస్టెరాన్ ఎవరికైనా సరే sperm count నార్మల్గా ఉండాలి అని అంటే at least three fifty above ఉంటే సరిపోయిద్ది, అదేమి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉండాల్సిన అవసరం లేదు.
జస్ట్ త్రీ ఫిఫ్టీ అబోవ్ కనుక టెస్టోస్టెరాన్ ఉంటే అది ఓకే, ఆ sperm count నార్మల్గా ఉండటానికి ఆ టెస్టోస్టెరాన్ హార్మోన్ లెవెల్స్ సరిపోతాయి మగవాళ్ళకి ఎవరికైనా. రిపీటెడ్గా టెస్టోస్టెరాన్ ఇంజెక్షన్స్ ఇవ్వటం వల్ల అతనికి టెస్టోస్టెరాన్ లెవెల్స్ థౌజండ్ అబోవ్ ఉంది. దాంతోపాటు టెస్టిస్ సైజు మొత్తం ష్రింక్ అయిపోయింది. అండ్ స్లోగా అతనికి ఈ sperm count జీరో అవటంతో పాటు టూ ఇయర్స్ పాటు కంటిన్యూస్గా టెస్టోస్టెరాన్ ఇంజెక్షన్స్ తీసుకోవటం వల్ల సడన్గా టెస్టోస్టెరాన్ ఇంజెక్షన్స్ ఆపేసేటప్పటికి సడన్గా ఆ బాడీ అంత హై లెవెల్ ఆఫ్ టెస్టోస్టెరాన్కి అలవాటు పడి సడన్గా టెస్టోస్టెరాన్ లేకపోయేటప్పటికి అతనికి సెక్షువల్గా కూడా ఎరెక్షన్స్ తగ్గిపోయి సెక్షువల్గా కూడా చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వచ్చింది. సో ఎవరైతే మగవాళ్ళు sperm కౌంట్లో ప్రాబ్లం ఉండి పిల్లలేక ఇబ్బంది పడుతున్నారో, మీరు కనుక ఒక క్వాలిఫైడ్ ఆండ్రాలజిస్ట్ని కాకుండా మీ వైఫ్ ట్రీట్మెంట్ చేయించుకునే లేడీ డాక్టర్ దగ్గర, ఐవీఎఫ్ స్పెషలిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుంటే వాళ్ళు చేసే ఈ దారుణమైన ట్రీట్మెంట్లకి ఖచ్చితంగా మీకు ఈ sperm count జీరో అయిపోయే లాగా జరిగిద్ది. అండ్ చాలాసార్లు నేను చూసిన చాలామంది పేషెంట్స్ కూడా వాళ్ళు ఇచ్చే ఈ ట్యాబ్లెట్స్ వల్ల, లేకపోతే టెస్టోస్టెరాన్ ఇంజెక్షన్స్ వల్ల, లేకపోతే ఇంకో ట్యాబ్లెట్స్ వల్ల సెక్షువల్గా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఎందుకనంటే వాళ్ళకి టెస్టోస్టెరాన్ హార్మోన్ లెవెల్ తక్కువగా ఉన్నప్పుడు దాన్ని ఇండైరెక్ట్గా ఏ లెవెల్ ఏ రకంగా టెస్టోస్టెరాన్ పెంచాలో తెలియక డైరెక్ట్గా టెస్టోస్టెరాన్ ఇంజెక్షన్స్ ఇచ్చేస్తే టెన్ మిలియన్ ఉన్న sperm count జీరో అయిపోయింది. సెక్షువల్గా కూడా అతను పనికి రాకుండా పోయాడు. సో లేడీ డాక్టర్స్ చేసే ట్రీట్మెంట్స్ మగవాళ్ళకి ఇంత దారుణంగా ఉంటాయి. సో ఎవరైతే sperm కౌంట్లో ప్రాబ్లం ఉండి పిల్లలేక బాధపడుతున్న మగవాళ్ళు ఉన్నారో మీరు ఒక క్వాలిఫైడ్ ఆండ్రాలజిస్ట్ని కలవండి. గ్యారంటీగా మీ sperm count ఇంప్రూవ్ అవ్వడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మీకు ఫ్యూచర్లో ఎటువంటి సెక్షువల్ ప్రాబ్లమ్స్ కూడా రావు. Thank you.